అడగండి, మనం కలిసి అనుకుందాం, వాగ్దానం చేద్దాం, చేసింది మళ్ళీ పూర్తి చేసే బాధ్యత కూడా దయచేసి మీరే తీసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీకు ఎటువంటి కొరత లేదు. మంచిగా కేసీఆర్ సార్ అడిగినన్ని నిధులు ఇచ్చిండ్రు, అడిగినన్ని ఉద్యోగాలు మనం తెచ్చుకున్నాం, అనేకంగా రోడ్లు రిపేర్ చేసుకున్నాం, మనం ఒక మంచి స్టేటస్కి నిజామాబాద్ని తెచ్చుకున్నాం. ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా పరిశ్రమలు వస్తాయి, ఫ్యూచర్లో ఇంకా పెద్ద ఎత్తున పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి. అంతేకాకుండా ముఖ్యంగా మీరు నిజామాబాద్ పట్టణంలో దయచేసి ఆలోచించాలి. చాలామంది మేము రైతు బంధువుల గురించి, రైతు బీమా గురించి మాట్లాడితే పట్టణ నాయకులు అంటుండే, అక్క మాకు ఇక్కడ వ్యవసాయం తక్కువ ఉంటుంది నిజామాబాద్లో, పేద ప్రజలు అడుగుతున్నారు, భూమి లేని వాళ్ళం మరి మా పరిస్థితి ఏందని అడుగుతున్నారని. ఇలా కేసీఆర్ గారు ఒక మంచి పథకం తీసుకొచ్చారు. ఏంటిది? పేదవాళ్ళు అయి ఉండి వైట్ రేషన్ కార్డు ఉంటే కేసీఆర్ రక్ష పేరుతోని కుటుంబ బీమా తీసుకొని వచ్చింది. ఎట్లా అయితే రైతు బీమా ఉందో అట్లా పట్టణ ప్రాంత పేద ప్రజలందరికీ కూడా మనకు కేసీఆర్ బీమా ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని దయచేసి ప్రజలకు చెప్పాలి. అట్లానే ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం మనం, ఆ పెన్షన్ని పెంచుకుంటాం, వచ్చే ఐదేళ్లలో దాన్ని ఐదు వేల వరకు కూడా తీసుకొని వెళ్తామని చెప్పి ప్రజలందరికీ దయచేసి వివరించి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇట్లా ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకుందాం, ప్రతి ఒక్క సెగ్మెంట్ని కూడా టచ్ చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఆడబిడ్డలు తక్కువ కనబడుతున్నారు, అన్నలు కొద్దిగా ఎన్నికైన కార్పొరేటర్లని మిగతా కార్యకర్తలందరినీ కూడా ఒక్కసారి తీసుకొచ్చి ప్రత్యేకించి మహిళలం మనం సమావేశం అయ్యేటట్టుగా కూడా ఒక ప్లాన్ చేసుకుందాం. మహిళలకు ఒక ప్రత్యేక కార్యాచరణ కూడా రూపొందించుకోవాలి. మరి తమ్ముడు ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, విద్యార్థులందరూ కూడా ఒక్కసారి సపరేట్గా కార్యాచరణ రూపొందించుకోవాలి. యువ యూత్కి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ మన సగంకి ఎక్కువ మొత్తం అంతా యూతే ఉన్నారు, కాకపోతే ఇంకా షార్ప్నెస్తోని ఎట్లా మనం చేయాలన్నది. అట్లానే మన మైనారిటీ సోదరులు ఉన్నారు, కరీం భాయ్ అక్కడ మధ్యలో ఉన్నారు, అట్లనే ఇక్కడ అలీం భాయ్, ఇట్లా పెద్ద నాయకులు ఖుద్దూస్ భాయ్, మజాజ్ భాయ్ అందరు ఉన్నారు. కొంచెం మైనారిటీకి సంబంధించి మనం ఎట్లా చేద్దాం అన్నది ఆలోచించండి. ఇప్పుడే పాస్టర్స్ అంతా వచ్చి కూడా దీవించిపోయినారు, వాళ్ళతో చాలా మంచి మీటింగ్ ఆల్రెడీ గణేష్ అన్నది అయినదని వాళ్ళు సంతోషంగా చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చాలా చాలా పాజిటివ్తోని మనం సూపర్గా గెలుస్తూ ఉన్నాం. దాన్ని ఈ నెల రోజులలో ఇట్లా బయట నుంచి జరిగేటటువంటి రాజకీయ మిడతల దండ వస్తుంది. ఇప్పుడు నిన్న ఇవాళ రాహుల్ గాంధీ గారు వచ్చి రేపు ఇంకోరు వస్తారు ఇంకోరు వస్తారు, వాళ్ళు చేసేటటువంటి ఆరోపణలను నాకేంది కదా అనుకోకండి, మీరు కూడా గల్లీలలో ఎక్కడికక్కడ డిస్కషన్ పెట్టాలి దయచేసి, పెడితేనే ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ, మరి నేనైతే ఇక్కడనే ఉంటా, ఇరవై ఐదో తారీఖు వస్తే మళ్ళీ ఓట్లు డబ్బాలో పడేదాకా ఈడనే ఉంటా. చెప్పినా నేను మంచిదాని కాదు, గట్టిగా లెక్క పెట్టుకుంటా, మీ దగ్గర లెక్కలు తీసుకుంటా. కాబట్టి ఒక్కసారి డివిజన్ వారీగా ట్వంటీ ఫిఫ్త్ తర్వాత కూర్చుందాం, కూర్చొని ఏ డివిజన్ కా డివిజన్ టార్గెట్ అనుకొని మనం పనిచేద్దాం, కష్టపడదాం.